నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీలో భారీ కుదుపుండబోతోందా? అధికారంలో ఉన్నప్పుడు కీలక పదవులు అనుభవించినోళ్లు జంపు కొట్టేయడానికి రెడీ అయ్యారా? ఏదో ఒకటి ముందు దూకేస్తే పోలా అన్నంత డెస్పరేట్గా ఉన్నారా? అట్నుంచి పచ్చ జెండా ఊపడమే తరువాయి అన్నట్టుగా పెట్టేబేడ సర్దేసుకుని రెడీగా దూకేడాకున్నారా? ఇంతకీ ఎవరు నాయకులు? ఏంటి ఎపిసోడ్?
కాంగ్రెస్ వైసీపీ నుంచి ఆరుసార్లు పోటీ చేసి మూడు విడతలు ఎమ్మెల్యే అయిన మాజీ విప్ సామినేని ఉదయభానుతో పాటు ఆయన వర్గం మొత్తం వైసీపీని వీడి జనసేనలో చేరతారన్న ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. వాస్తవానికి ఎన్నికల ముందు నుంచే ఈ మాటలు వినిపిస్తున్నా నిర్ణయం కొలిక్కి వచ్చిందన్నది లేటెస్ట్ టాక్. భాను విజయవాడ పశ్చిమ టికెట్ అడిగితే అవనిగడ్డ ఇస్తామన్నారని, దాంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారని అప్పట్లో చెప్పుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఎన్నికల్లో వైసీపీ తరపునే జగ్గయ్యపేట నుంచి పోటీ చేసి ఓడిపోయారాయన. తిరిగి ఇప్పుడు పార్టీ మార్పు ప్రచారం ఊపందుకుంది. ప్రస్తుతం భాను అండ్ టీం జనసేనలోకి వెళ్లేందుకు చిరంజీవి, నాగబాబు ద్వారా పవన్తో రాయబారం నడుపుతున్నారన్నది లోకల్ టాక్. ఈ ప్రచారం ఇలా జరుగుతున్న సమయంలోనే Jaggayyapeta municipal chairman Raghavendra T D P కండువా కప్పుకున్నారు. గతంలో టీడీపీలో ఉన్న మున్సిపల్ చైర్మన్ తర్వాత వైసీపీలో చేరి చైర్మన్ అయ్యారు. తిరిగి ఇప్పుడు పాతగూటికి చేరిపోయారాయన. రాఘవేంద్ర టీడీపీలోకి వెళ్లకుండా ఆపేందుకు భాను ప్రయత్నించినా సఫలం కాలేదని తెలుస్తోంది. అందరం కలిసి జనసేనలోకి వెళ్దామని ఆయన ప్రతిపాదించారని, అయినా పట్టించుకోకుండా మున్సిపల్ చైర్మన్ టీడీపీలో చేరిపోయారని చెప్పుకుంటున్నారు స్థానికంగా. ప్రస్తుతమైతే భాను అండ్ టీం పెట్టాబేడా సర్దేసుకుని రెడీగా ఉందని, ఇక జనసేన నుంచి గ్రీన్ సిగ్నల్ రావడమే మిగిలి ఉందని అంటున్నారు. అయితే నేరుగా సామినేని మాత్రం ఎక్కడా పార్టీ మార్పు గురించి మాట్లాడడం లేదు. ఇక టీడీపీ నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచి వైసీపీలో చేరి తర్వాత ఎమ్మెల్సీ అయిన కైకలూరు నేత జయమంగళ వెంకటరమణ కూడా తిరిగి సైకిల్ ఎక్కేందుకు సిద్ధమంటున్నారట. టీడీపీ నుంచే ఎమ్మెల్యే స్థాయికి వెళ్లిన జయమంగళ గత ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. ఆ తర్వాత జగన్ ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్ సమయంలో వైసీపీ నేతలు ఆయనకి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేశారనేది లోకల్ టాక్. దీంతో ఇక్కడ ఇబ్బంది అని భావించిన జయమంగళ తిరిగి తనకు టీడీపీలో ఉన్న పరిచయాల ద్వారా అటువైపు వెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పలువురు వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్న క్రమంలో జయమంగళ త్వరలో అటువైపు వెళ్తారని, అందుకోసం జిల్లా మంత్రి ద్వారా మంత్రాంగం నడుపుతున్నారని విస్తృత ప్రచారం జరుగుతోంది. ఇటీవల వరద బాధితుల సాయం కోసం తన జీతాన్ని జగన్కు ఇవ్వకుండా సీఎం రిలీఫ్ ఫండ్కి పంపడమే ఆయన వైఖరిని తెలియజేస్తుందని అంటున్నారు. ఇటు విజయవాడ సిటీ నుంచి కొందరు వైసీపీ నేతలు టీడీపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారట. కార్పొరేషన్ మేయర్ వైసీపీ ఆధీనంలో ఉన్నప్పటికీ కార్పొరేటర్లు మాత్రం టీడీపీ బీజేపీలో వరుసగా చేరిపోతున్నారు. దీంతో అక్టోబర్లో మేయర్ పీఠం టీడీపీ పరమవుతుందన్న మాటలు వినిపిస్తున్నాయి. మరోవైపు బెజవాడ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని అవినాష్ వర్గంలోని కొందరు టీడీపీ గూటికి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారన్నది తాజా సమాచారం.
అలాగే కూటమిలోని ఏ పార్టీ లైన్ క్లియర్ చేస్తుందా అని కూడా బెజవాడ వైసీపీ నేతలు కొందరు ఎదురు చూస్తున్నారట. ఇలా మొత్తంగా చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ నుంచి త్వరలోనే వివిధ పార్టీల్లోకి వలసలు ఉంటాయన్న ప్రచారం విస్తృతంగా జరుగుతోంది.